అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరినీ ఆ స్వామివారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు అజ్ఞాతంలో ఉన్నా నేను అజ్ఞాతంలో లేను. మేము అనుకున్న పార్టీ మా పార్టీ ఓడిపోవటం జరిగింది కాబట్టి మానసికంగా కొంచెం రెండు మూడు రోజులు బాధతో ఏం మాట్లాడదాంలే, మనం ఎన్నో ఊహించుకున్నాం, మాది ప్రజలు మనం అనుకున్న దాన్ని తిరస్కరించారు కాబట్టి మనం మౌనంగా ఉందాం, మౌనంగా ఉండాల్సిన బాధ్యత ప్రజలు మా పక్షాన్ని లేకుండా అటు టీఆర్ఎస్ వైపు మళ్ళటం జరిగింది కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు, ఇది రైట్ టైం కాదులేదు ఊరుకోవటం జరిగింది. Thank you.
TRS గెలిస్తే గొంతు కోసుకుంటారని
అరే వంద అంటాం సార్, కోపం మామూలుగా మాట్లాడతాం, చాలామంది చాలా అంటారు, అవన్నీ అవుతాయా?
లేదు సార్, మా ఛానల్
కాదు, మీరు కోసుకోమంటే
అంటే
సార్, మా మోజో టీవీకి సంబంధించి కూడా మీకు స్వీట్ బాక్స్ ఇవ్వాలని చెప్పి కూడా చాలా చాలా మీ ఇంటికాడికి వెళ్ళి
కోసుకుంటా. మీ మీ మోజో టీవీ కృష్ణమోహన్ వద్దులేండి, ఎందుకు ఇవన్నీ దేవుడి దగ్గర చాలా అంటాం, అవన్నీ మామూలు, ఇవన్నీ ఏముంది.
అంటే నాలుగైదు నాలుగైదు ఛానల్లో కూడా అదే మాట చెప్పారు కదా సార్.
మరి గెలవలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు?
అంటే మీరు చెప్పారు కదా సార్, రికార్డు ఆల్రెడీ రికార్డు ఉంది అనేసి
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం? Thank you.
ఉండు ఉండు నా ఉండు గురు, విజువల్ తీసుకుంటాం.
ఏంది ఏంది
సార్ కొంచెం నవ్వండి సార్.
ఏమవుతాం, నవ్వే పరిస్థితి మాది.
స్వామి వెనక్కి తీసుకో కెమెరాని.
అది ఒక ఒక ఓటమే రేపు విజయానికి పునాది.
మా వాడు ఎక్కడ వస్తుంది.
కొంచెం.